అధికారికంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కనకదాస్ అనేది ఒక కురుబ కులస్తులకే పరిమితమని నేను అనుకోవడంలే. ప్రతి ఒక్కరికి సమాజంలో మంచి నేర్పించి మరి ప్రతి ఒక్కరికి ఆ కనకదాసు గారి కీర్తనల ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి రాబోయే కాలంలో అందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దేశమంతా, మన భారతదేశమంతా ఇచ్చారంటే ఆయన జయంతిని బ్రహ్మాండంగా మనం నిర్వహించుకోవాలా. ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చినటువంటి సమాజం మెసేజ్ని మనము మన భవిష్యత్ తరాల వాళ్ళు నిలబెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కురుబ కులస్తులందరూ కూడా చాలా ఉన్నారు. ఇంతకు మునుపైతే రాజకీయంగా ఈ కులంలో పెద్దగా చైతన్యం లేదు. ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా అందరూ కూడా ఈ కులంలో చైతన్యవంతులయ్యారు. ఈ రోజు మీకు కూడా రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్నిట్లో కూడా సమానంగా ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మీరు ముందుకు రావాలా. రాబోయే కాలంలో యువకులను ప్రోత్సహించాలా. వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సహకారం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అది కూడా నేను ఎందుకు మీకు అండగా ఉంటానంటే, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే మా ఊరు కెలవాతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మా చుట్టూ ఉండేదంతా కురుబ కులస్తులే. నాకు చిన్నప్పుడు మాకు ఎందుకంటే ఇంట్లో తుపాకులు ఎక్కువ, నాకు మూడు ఉన్నాయి, నాకు మా ఇంట్లో ఆరు తుపాకులు, లైసెన్స్ తుపాకులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఫైరింగ్ చేశారు. మా చిన్నప్పటి నుంచి పార్వేట్లకు పోయేది అలవాటు. దాన్ని మొట్టమొదటగా నా పదో తరగతి అయిపోయి ఇంటికి వస్తానే మొట్టమొదటగా మా ఇంట్లో తుపాకీ ఎట్లా కాల్చాలని నేర్పించింది వెంకటన్నారు కురుబ కులస్తుడే. ఇంట్లో మెయింటైన్ చేసేది కూడా వాళ్ళే అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా కలిసే ఉన్నాయి. కలిసే ఈ రోజు దాకా ఇంట్లో మంచి జరగని, చెడ్డ జరగని, ఇంట్లో ఏ కార్యక్రమం జరగని ముందు ఉండి నడిపించేది కూడా ఇంట్లో కురుబ కులస్తులే అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఇదేదో నేను రాజకీయం కోసం చెప్పేది కాదు. వాస్తవంగా మా ఊర్లో ఎప్పటి నుంచినో ఆనవాయితీగా ట్రెడిషనల్ గా సాంప్రదాయంగా వచ్చేటువంటి కార్యక్రమమే అని చెప్పి సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉన్నా ఉండాల్సిందే. ఇప్పుడే మనకు వర్తూరు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసికట్టుగా ఉండాల్సిందే. అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈరోజు బీసీల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కులాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా. అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు కలిసికట్టుగా ముందుండాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా, మనకున్నటువంటి కొలిచేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని ఉందో దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేను, ఎందుకంటే అప్పుడే ప్రకాష్ గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆమెకు ముల్బాగల్లో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు రెండు కోట్ల రూపాయలతో కట్టి రెడీగా ఉంది. వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం.